What is my destination? What is my life? నేను ఏం చేస్తున్నా ఇవాళ? నేను ఎక్కడున్నా? నేను ఏం ఆలోచిస్తున్నానబ్బా? నా మార్గం ఎటు పోతుంది? నా ఆలోచనలేంది అని క్లారిటీ లేకుండా ఉన్నావేమో. నీకే చెప్తున్నా, నీకే చెప్తున్నా. ఏదైతే నువ్వు ఈ రోజు ప్యాషన్ పెట్టుకొని ముందుకెళ్తున్నావో దాన్ని పూర్తి చేసిరా, అంతేగాని మధ్యలో వదిలిపెట్టకు. చాలా సందర్భంలో మనతో పాటు ఎవరు ఉండరు. ఒక్కొక్కసారి మన కోసం మనమే క్లాప్స్ కొట్టుకోవాలి. నిన్ను ఎంకరేజ్ చేయరు, నీతో మాట్లాడరు, నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు. కానీ డిస్కరేజ్ అవ్వకు, పడిపోకు, నీ కోసం ఎవరు లేరు అనుకోకు. నీ వల్ల అవ్వనదంటూ ఏదీ లేదు. నువ్వు అనుకున్నది నువ్వే సాధించగలుగుతావు గాని వాళ్ళెవరికో నీ ఆలోచనలు అర్థమవుతుంది అనుకోకు. నీ కోసం నువ్వే నిలబడడం నేర్చుకో. నీ వల్ల అవ్వనదంటూ ఏదీ లేదు. నువ్వు అనుకుంటే ఈ క్షణమే, ఈ వీడియో అయిపోయినాక కూడా నీ ప్రయత్నము ప్రారంభించు. నీ లైఫ్ మారబోతుంది. చేతి బలం కన్నా సక్సెస్ దెబ్బ పెద్దది. మన సక్సెస్ మన తరపు నుంచి మాట్లాడుతుంది.